Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను మ్యారేజ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, లేదా అంటే డేట్ ఆఫ్ బర్త్ చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ ఇష్యూస్, అసలు ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది, న్యూమరాలజీ కూడా నేను చెప్తానండి. టారోట్ రీడింగ్ క్లాసెస్ కానీ లేదు అంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కానీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను మెటీరియల్తో సైతం నేను మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే ఈ ఆశ్వీజ మాసంలో ధనుస్సు రాశి అంటే రాసుల వైజ్గా ఎలా ఉంటుందో చూద్దాం. యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ ఏంజల్స్, మీరు యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి. ఈ ఆశ్వీజ మాసంలో మేష రాశికి ఎలా ఉంటుందో చెప్పండి. మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి. ఫస్ట్ మేషరాశి వీళ్ళైతే టేక్ యాక్షన్ తీసుకుంటారండి. ఏం చెయ్యాలి ఏంటి అనేది. మేషరాశి వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇప్పటి వరకు ఏం జరిగినా సరే కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొనే వాళ్ళు. వాళ్ళు ఏంటంటే మీరు కావాలి అనుకునే దాని గురించి క్షమించి వాటిని కొంచెం సైడ్కి పెడతారు అని చెప్తున్నారు. నెక్స్ట్ అన్లైక్లీ, మీకు ఇష్టం లేని వాటి గురించి పెద్దగా పట్టించుకోకుండా ఉంటారండి. You are ready, మీరు అంటే దేనికైనా సిద్ధంగా ఉంటారు. అంటే ఏది ఏమైనప్పటికీ నేను రెడీగా ఉండాలి, అంటే ఏదైనా మన మంచికే జరిగింది అనే ఆలోచనలో మీరు ఉంటారు. ఇంకా within the next few months దేని గురించి అయితే మీరు వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా అది మీకు కొన్ని నెలల్లో రాబోతుంది అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకేం చెప్తారు angels? Get more information. Next ఏంటంటే ఈ నెలలో మీరు చాలా విషయాలను అయితే తెలుసుకుంటారంటే కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఇంకా ఎస్, మీరు ఇంకా పాజిటివ్గా ఉంటారండి. ఎక్కువగా కొత్త కొత్త విషయాలు తెలుసుకునే దాంట్లో నెగిటివ్ని అంతటిని విడిచిపెట్టి మనకెందుకు వాళ్ళ గురించి అన్నట్లుగా విడిచిపెడతారు, పాజిటివ్గా ఉంటారు. ఇంకా వెయిటింగ్, మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దాని గురించి అయితే మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు ఖచ్చితంగా. దీని క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు?
టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు? మీరు ఇండిపెండెంట్గా ఆలోచిస్తారు. మీ మీద ఒక డిపెండెంట్ అంటే ఒక ఎవరది చిన్నపిల్లలు అయితే వాళ్ళకి ఏంటంటే ఒక లేడీ ఏంటంటే మీ పైన డిమాండ్ చేస్తారు. ఆవిడ అన్నీ కూడా మీకు సజెస్ట్ చేస్తుంటారు. మేబీ మీ మదర్ అవ్వచ్చు, లేదు అంటే మదర్ లాంటి వాళ్ళు ఎవరైనా అవ్వచ్చును. డామినేటెడ్ అయితే చేస్తారు కొంతమంది. మీకైతే సక్సెస్ అనేది ఉంటుంది. మీరు యాక్షన్ తీసుకునే దాంట్లో ప్రతి దాంట్లో కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఫర్గివ్నెస్ అని ఎందుకు అంటున్నారు? మీరు క్షమించినట్లుగా అయితే దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అది మీ సొంతం అవుతుంది అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. మీకు క్షమాగుణం ఖచ్చితంగా ఉండాలి. క్షమాగుణంతో కూడా మీరు ఉంటారు, క్షమిస్తారు ఎదుటి వ్యక్తుల్ని. క్షమించి ఏంటంటే మీరు దేని గురించి ఎదురు చూస్తున్నారో దాన్ని మీ సొంతం చేసుకుంటారు. మేబీ జాబ్ అవ్వచ్చు. ఇక్కడ జాబ్ ఒకటి కనిపిస్తుందండి. కొంతమంది పర్సనల్ లైఫ్లో మనీ అవ్వచ్చు, లేదు అంటే ఫ్యామిలీ ఇష్యూస్ అయినా అవ్వచ్చు. వాటన్నిటికి కూడా క్లియరెన్స్ అయ్యి మీరు మంచిగా ఉంటారు. గుడ్ టైం స్టార్ట్ అవ్వబోతుంది అని అయితే చెప్తున్నారు. అన్లైక్లీ. మీరు దేన్నైతే అయిష్టంగా ఉంటారో అదే మీ సొంతంగా మారుతుంది. మీకు బ్రైట్ అనేది వస్తుంది మీ లైఫ్లోనికి, మీకు వెలుగు అనేది వస్తుంది. మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో, అన్లైక్లీ మీన్స్ ఇష్టం లేక అని కాదు, దేని గురించి అయితే బాధపడుతున్నారో వాళ్ళే అవే మీ లైఫ్లోనికి వచ్చి సరైన భవిష్యత్తుని అందజేస్తుంది ఈ నెలలో అని చెప్తున్నారు. You are ready అని ఎందుకన్నారు? You are ready. మీరు దేనికైనా సిద్ధంగా ఉంటారు. మీకు కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు దేని గురించి ఎక్కువగా రీసెర్చ్ చేస్తున్నారు అది మీ సొంతం అవ్వబోతుంది, మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. Within the next few months.
అన్నీ కానీ నువ్వు కానీ కేర్ తీసావు కదా బాక్స్.
మీరు మనీ పరంగా కొంతమంది చూస్తున్నారు. మీరు కొంతమందికి స్వేచ్ఛ కావాలనుకుంటున్నారు. మీ స్వేచ్ఛ అనేది కొన్ని నెలల్లో మీకు సొంతం అవుతుంది. మనీ కూడా మీకు సొంతం అవుతుందండి. కొంచెం స్ట్రగుల్స్ అవుతారు అనుకొని చెప్తున్నారు. Get more information.
ఏటమ్మా?
అవ్వట్లేదు.
Get more information.
calls అవ్వడం లేదు.
మీకు ఎవరికైతే అనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో మీకు అంధకారములో చిన్న వెలుగులా కనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అనేది మీకు చాలా హ్యాపీగా
నాయన వాటి మీద పెట్ట కాలు
కాదు, అవ్వడం లేదు.
ఉంటుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.
పైన ఉంది, తుడుచుకోవచ్చు, తలుపులు తెరిచేసారు.
ఎస్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఎస్ అని ఎందుకన్నారు?
వెనక్కి చేస్తాను కాల్స్ అవ్వట్లేదు.
ఏటైంది కాల్స్?
మీకు ఎంత కష్టమైనా సరే వర్క్లో అనేది మీరు చాలా హ్యాపీగా ఉంటుంది. వర్క్ బర్డెను మీరు చేసినప్పటికీ దానిలో సక్సెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా అని చెప్తున్నారు. వెయిట్ అని ఎందుకంటున్నారు?
ముసుగుకొని వచ్చింది కదా, ఏం చేసా? సౌండా?
సౌండ్గా నేను ఫోన్ చేసి వెళ్తాను.
మీరు వెయిట్ చేసినట్లుగా అయితే మీరు కావాల్సినవన్నీ కూడా మీకు వస్తుంది. కానీ మీరు కొంచెం మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, ప్లేఫుల్నెస్గా ఉంటారు, కానీ మీరు జెన్యూన్గా ఉంటారు. అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది వస్తుందో రాదో అని తికమకలు పడినా సరే దాంట్లో కూడా జెన్యూన్గా మీరు ఉంటారు. అది రావాలి అనే ఉద్దేశంతోనే మీరు ఆలోచించి ఉంటారు. ఇది మేషరాశి వాళ్ళది. ఇప్పుడు వృషభ రాశిది చూద్దామండి. వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? Universe gratitude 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 accurate reading అయితే ఇవ్వండి. వృషభ రాశి వాళ్ళు ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్. వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? వృషభ రాశి వాళ్ళు ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ ఏంజల్స్ మీరేం చెప్తారో యాక్యురేట్ ఇవ్వండి. If you believe, మీరు నమ్మకం పెట్టుకున్నట్లుగా అయితే మీకు ఏదైతే జరగాలి, ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి, అభివృద్ధిగా ఉంచుకోండి, మీరు హెల్తీగా ఉండండి. న్యూ డైరెక్షన్, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో అవి దక్కాలి అంటే మీరు న్యూ డైరెక్షన్స్లో వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. అన్లైక్లీ, మీకు ఇష్టం లేని వాటి గురించి ఎక్కువగా థింక్ చేస్తారు, ఎక్కువగా ఆలోచిస్తారు అని అయితే చెప్తున్నారు. ఇంకా it's up you, మీరు రాను రాను పై స్థాయికి ఎదగడానికే చూస్తారు, మీరు కెరియర్ ఫోకస్గా పెడతారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా ఇన్ the near future, మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో మీకు దగ్గర భవిష్యత్తులో అది దక్కుతుంది, మీకు రావాల్సిందంతా దక్కుతుంది మీరు నమ్మకం పెట్టుకున్నట్లుగా అయితే. Ask for help From others. మీరు కొంతమంది సహాయాలను కూడా తీసుకుంటారు. ఆస్ట్రాలజర్స్ దవ్వని, ఫ్రెండ్స్ దవ్వని, పేరెంట్స్ దవ్వని, లేదు అంటే ఇంకెవరైనా అదర్స్ మీ మేలును కోరే వ్యక్తుల విషయాల్లో వ్యక్తుల కోసం వాళ్ళ నుంచి మీరు ఏదైనా సహాయాన్ని అడుగుతారు. ఇంకా రొమాన్స్, మీరు రొమాంటిక్గా కూడా ఉంటారు. మీకు ఎక్కువగా రొమాన్స్ అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ అమావాస్య తర్వాత నుంచి. ఇప్పుడు if you believe అని ఎందుకన్నారు? If you believe అని ఎందుకన్నారు? If you believe అని ఎందుకన్నారు? మీరు ఇప్పటి వరకు కూడా ఏదో కావాల్సింది రాలేదు అనే ఆశ లేకుండా ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతున్నారు. ఏదైతే దాని గురించి అయితే బాధపడుతున్నారో అది దాన్ని నమ్ముకొని కొంచెమైనా ఆశ పెట్టుకోండి, నమ్మండి, వస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇంప్రూవ్ your health అని ఎందుకన్నారు? కొంతమందికి headaches, ice pains, ear pains ఇవన్నీ వస్తున్నాయి. వాటిని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. మీకు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. కొంతమంది కొన్ని గొడవల వలన మీరు వాటిని తట్టుకోలేక, ఎదుటి వాళ్ళు ఆడే మాటలను తట్టుకోలేక మీ హెల్త్ అనేది బాగా సిక్ అయిపోయింది. అందు గురించి మీరు హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు అని చెప్తున్నారు. Choose a new direction. మీరు ఏదో న్యూ డైరెక్షన్లో మ్యారేజ్ కానీ ఫ్యామిలీ కానీ హ్యాపీగా ఉంచాలి. ఫ్యామిలీస్కి హ్యాపీగా ఉంచడం చేస్తారు. కొత్త పరిచయాలు పెంచుకుంటారు. కొత్త పరిచయాలతో కొంచెం హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ పాత పరిచయాలతో మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అన్లైక్లీ. మీరు చాలా బాధపడుతూ ఉంటారండి. చాలా చాలా బాధపడుతూ ఉంటారు. అందరి లైఫ్లోనికి కాదండి, నిజాయితీగా ఉండేవాడు ఎవ్వడు కూడాను న్యూ పర్సన్ని చూజ్ చేసుకోడు, గుర్తుపెట్టుకోండి. న్యూ పర్సన్ని చూజ్ చేసుకున్న వాళ్ళని ఎంత లిమిట్లో ఉంచాలో అంతవరకే లిమిట్లో ఉంచుతారు, అంతకు మించి వెళ్ళరు. It's up to you. Strength, మీకు ఈ మంత్లో బలం కూడా వస్తుంది. మీరు ఎదుటి వ్యక్తుల మీద డామినేట్ చేస్తారు, మీదే డామినేషన్ అవుతుంది. మీరు అన్కండిషనల్గా ఉంటారు. కొన్ని విషయాల్లో బలం బలహీనతలు కూడా ఉంటాయి. In the near future ఇన్ the near future మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో దాని గురించి మీకు సక్సెస్ అవుతుంది. అది కూడా భవిష్యత్తులో సక్సెస్ అవ్వబోతుంది అని చెప్తున్నారు. ఈ మంత్లో అంటే ఈ నెలలోనే మేబీ ఈ మంత్ ఎండింగ్లో కల్లా మేము సక్సెస్ అవుతుంది. Ask for help from others అని ఎందుకన్నారు? కొన్ని కాన్ఫ్లిక్ట్స్ కూడా మీరు ఎదుర్కొంటారండి. మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో దాని గురించి మీరు అందరికీ అడగండి, అది సక్సెస్ అవుతుంది, గుడ్గా మారుతుంది అనుకొని చెప్తున్నారు. నెక్స్ట్ రొమాన్స్ అని ఎందుకన్నారు? మీరు బౌండరీ వేసుకొని ఉంటారు. రొమాన్స్ విషయంలో మీరు ఒక బౌండరీ వేసుకొని రొమాన్స్ అనేది ఏమీ లేకుండా చేస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇది వృషభ రాశి వాళ్ళది.